గులాబీ పువ్వులంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు కదా. ప్రతి ఒక్కరింట్లో ఖచ్చితంగా ఒకటో రెండో గులాబీ మొక్కలు ఉంటూనే ఉంటాయి. గులాబీ మొక్కలకు ఎక్కువగా ఎండు తెగులు వస్తుంది. ఇంగ్లీష్లో Dieback అంటారు. కొమ్మ పైనుండి నల్లగా మొదలయ్యి మొత్తం కొమ్మంతా నల్లగా మారిపోతుంది. మనం ముందే చూసి కేర్ తీసుకోకపోతే మొక్కంతా నల్లగా అయిపోయి చనిపోతుంది. ఈ ఎండు తెగులు Dieback వచ్చినప్పుడు ఏం చేయాలంటే నల్లగా మారిన పోర్షన్ అంతా కట్ చేసి తీసేయాలి. తర్వాత ఒక మంచి Homemade Fungicideని ఇస్తే ఎండు తెగులు పోతుంది. Homemade Fungicide ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక గిన్నెలో అర లీటర్ వాటర్ తీసుకొని అందులో ఒక చిన్న ముక్క కలబంద తీసుకుని ఆ గుజ్జుని స్మాష్ చేస్తూ వాటర్లో వేయండి. తర్వాత అర చెంచా పసుపు, టర్మరిక్ పౌడర్ని ఇందులో కలపండి. ఒక గంట వరకు ఈ లిక్విడ్ని ఇలా పక్కన పెట్టి ఉండనివ్వాలి. గంట తర్వాత లిక్విడ్ని ఫిల్టర్ చేయాలి. ఫిల్టర్ చేసిన లిక్విడ్ని వన్ is to one రేషియోలో డైల్యూట్ చేయాలండి. అర లీటర్ fertilizerకి ఇంకొక అర లీటర్ నార్మల్ వాటర్ కలిపి Dieback వచ్చిన గులాబీ మొక్కలకి ఇవ్వాలి. పసుపులో యాంటీ ఫంగల్ ప్రాపర్టీస్ ఉండడం వల్ల ఫంగస్ ఫర్దర్గా స్ప్రెడ్ అవ్వదు. అలోవెరా, కలబంద గుజ్జు వల్ల వేర్లు బాగా డెవలప్ అవుతాయి. మీరు ట్రై చేసి రిజల్ట్ నాతో చెప్పండి. Happy gardening. Bye.